రెడీ. ఈ రోజుకి ఈ ఉద్యమం 21 రోజు అవుతుంది. ఈ 16 గ్రామాలు పెద్దహరివాణం మండలంలో కలిపినందుకు మేము 21 రోజులు చాలా ఉద్యమం చేస్తున్నాం. అందరూ ఈ 16 గ్రామాల్లో కూడా రోజు ఏదో ఒక మీటింగ్ పెట్టి ఏదో ఒక ప్రెస్ పెట్టి రోజు చేస్తున్నాం. మాకు చాలా కష్టపడుతుంది. ఈ షాయి, నానాపురము, దానాపురము, నానాపల్లి, బసాపురము, మదిరే, చిన్నారివాణం, చిన్న గోన్యాలు, అనవాళ్ళు, జీవసల్లి, గనేకల్లు ఇన్ని గ్రామాలు మాకు చాలా రోజులు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు పోవాలంటే 30 కిలోమీటర్లు అవుతుంది, రావాలంటే 30 కిలోమీటర్లు ఉంది. ఈ ఆదోనికి వచ్చాకే రాత్రి 8-9 అవుతుంది పోయాకి, అక్కడి నుంచి రాత్రి 8-9 రావాలంటే చాలా కష్టపడుతుంది. దీన్ని కలిపేదానికి చాలా విరుద్ధం ఇది. ఇప్పటికైనా దీన్ని నిర్మించుకుంటే బాగుంటుందని చెప్పి మన కలెక్టర్ కూడా పోయినా ఇచ్చినాము, మన ఆర్డీఓకి ఇచ్చినాము, ఎంఆర్ఓకి ఇచ్చినాము, ఎండిఓకి ఇచ్చినాము, అన్ని ఆఫీసర్లకు ఇచ్చినాము. దీంతో ఇప్పటికైనా దాన్ని సరి చేసుకుని ఇస్తే బాగుంటుందని చెప్పి మేము 16 గ్రామాల్లో ఐకమత్యం ఉంటాం. దీన్ని 27వ తారీఖు 30 తారీఖు కూడా చెప్పింది కలెక్టర్ మేడము. 30 తారీఖు అంటే 27వ తారీఖు లోపు దీన్ని మమ్మల్ని ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది, లేకుంటే ఇంకా పొడిగిస్తామని చెప్పి మేము కోరుకుంటున్నాం. నా పేరు రామస్వామి, ఎల్ఎల్సీ చైర్మన్, బసాపురం.
ఈరోజు దీక్ష వేయడం కారణము మా 16 గ్రామంలో కొత్తగా ఏర్పడిన పెద్దహరివాణం మండలంలో కలిపినందుకు మాకు పెద్దహరివాణం గ్రామము దూరం అవుతుంది, 32-34 కిలోమీటర్లు అవుతుంది. కనుక మేము ఆ పెద్దహరివాణం మండలంలో కలపకుండా ఆదోని మండలంలోనే ఉండాలని మా ఈ కోరికతో మేము ఈరోజు ఈ దీక్ష ప్రారంభం చేసినాము. ఈ 16 గ్రామాలు ఆదోని మండలంలో కలుపుకొని ఆ పెద్దహరివాణం మండలంలో కలిపేది వితడా చేసుకోకుంటే పెద్ద ఎత్తున ఇంకా ఉద్యమం చేస్తాం. నిరాహార దీక్షకు కానీ వెనకాడము, అమాన నిరాహార దీక్ష చేయడానికి కానీ మేము వెనకాడమని ఈరోజు ఈ సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా పెద్దహరివాణం మండలము కానీ మాకేం అభ్యంతరం లేదు. పెద్దహరివాణం మండలము చేస్తే భవిష్యత్తులో ప్రభుత్వానికి ఎదురవుతుంది. ఎందుకవుతుందంటే పెద్దహరివాణం మండలము కర్ణాటక బార్డర్లో ఉంది. పెద్దహరివాణం గ్రామస్తులంతా కర్ణాటక రాష్ట్రంతో ముడిపడి ఉంది. వాళ్ళు ఆర్థిక వనరులు కానీ బంధుత్వ వనరులు కానీ ప్రతి ఒక్కటి కర్ణాటక రాష్ట్రంతో ముడిపడి ఉన్నది. రేపు భవిష్యత్తులో యువత కానీ యువతరం కానీ కర్ణాటక రాష్ట్రంలో కలపండి అనే ఉద్యమం కానీ తలెత్తే అవకాశం ఉంది. ఎందుకు అవకాశం ఉందంటే పెద్దహరివాణం గ్రామస్తులు ఆర్థిక మూలాలన్నీ కర్ణాటకలోనే ముడిపడి ఉన్నాయి. ఇక్కడ ఆదోనిలో ఏ ఒకటి ఆర్థిక పరంగాని వాణిజ్య పరంగాని ముడిపడలేదు. ఎందుకంటే పెద్ద రవాణము పొద్దున లేస్తేనే పెద్దహరివాణం బస్టాండ్ దగ్గర నిలబడితే పెద్దహరివాణం గ్రామస్తులంతా సిరుగుంపై పోతారు కానీ ఆదోనికి వచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. కేవలం 10 మంది 8 మంది నాయకులు మాత్రమే పెద్దహరివాణం నుంచి ఆదోనికి వస్తారు.
ఇంకా ఒకటి, పెద్ద హరివాణం నుంచి ఆర్థిక వనరులు కానీ ఏదైనా కానీ అంత పెద్ద ఊరు కదా, వాళ్ళ ఆర్థిక మూలాలన్నీ సిరుగుప్ప, బళ్ళారి, బెంగళూరు అదంతా ఉన్నాయి. ఇంకా ఒకటి, పెద్ద హరివాణంలో ఉద్యోగస్తులు 60-70% శాతము పిల్లలంతా కర్ణాటకలోనే ఉద్యోగాలు చేస్తున్నారు. కర్ణాటకలో ఆర్థిక పరంగా లావాదేవీలు పెట్టుకున్నారు. కాబట్టి భవిష్యత్తులో పెద్ద హరివాణమని కర్ణాటకలో కలపండి అనే డిమాండ్ మొదలవుతుంది. ఆ డిమాండ్ మొదలైనప్పుడు ప్రభుత్వానికి ఇబ్బంది రావచ్చు. కాబట్టి ఇప్పుడే ఆలోచన చేసి సరైన నిర్ణయంతో శాస్త్రీయంగా విభజన చేసి మా గ్రామాలకి న్యాయం చేయాలని ఈ శిబిరము ముఖ్య ఉద్దేశం. అలాగే మేము పెద్ద హరివాణం పోవాలంటే కర్ణాటక రాష్ట్రం దాటి పోవాలి, అలాగే మండలాన్ని దాటి మండలాన్ని పోవాలి. ఈ ఆదోని మండలానికి వచ్చి మరి ఇంకో మండలానికి ప్రయాణం చేయాలి. ఇంత ప్రయాసపడడానికి కారణం ప్రభుత్వము. ఈ ప్రభుత్వము ఈ డిమాండ్ని ఉపశమనం చేసుకొని శాస్త్రీయంగా గ్రామాల్లో వచ్చి ప్రజలు వినపాలు స్వీకరించి మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి మన గ్రామాలకి అనుకూలమైన మండలాన్ని ఏర్పాటు చేయవాలని మా డిమాండు. ఇంకా ఒకటి, తర్వాత భవిష్యత్తులో ఎప్పుడు ఇబ్బంది రాకుండా ఇప్పుడే మా ప్రభుత్వం మేల్కొంటే బాగుంటుంది. మరి ఇదే మండలం పెద్దహరివాణం మండలం కొనసాగితే భవిష్యత్తులో ఇంకో ఉద్యమం తయారవుతుంది. కర్ణాటకలో కలుపమని పెద్దహరివాణం గ్రామం నుంచి ఉద్యమం మొదలవుతుంది. కాబట్టి ఈ నిర్ణయాన్ని ఉపశమనం చేసుకొని మరి రీ ఆలోచన చేసి మరి పునరాలోచన చేసి మన గ్రామాలన్నీ ఆదోని మండలంలో ఉండవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నా పేరు మేకల కార్మంచప్ప, నానాపురం గ్రామం, ఆదోని మండలం.